రాగము తీయబూనుట, రాగము తీయబూనుట, సరాగములాడుట, మేలి సొమ్ములేలాగునైన సానికలందడ వేయుట, దాములో రతవాగుట, చప్పుడవు కరణి పైకము దట్టుట, భోగి పోలికల్ త్యాగి వలె నటించుట, ఇదావలి చేష్టలు క్రొత్త చోటులన్. ఆ రాగము తీయబూనుట, సరాగములాడుట.
ఊపు వచ్చినప్పుడు ఆపుతావు.
ఏమండి శెట్టి గారు, కలిమిలో లోటు లేని వారు ఈ మధ్యనే కోటికి పడిగెత్తారని కూడా తెలిసింది.
కోట్లకు కోటికి కాదు,
ఆ కోట్లకే మరి అదేమిటి అన్ని గాజురాలు ఉంగరాలు పెట్టుకుని వచ్చారు పాడు?
గాజురాల్లా గాజురాల్లా గర్భాధారణ గదిలోకి వెళ్ళి నేను భీష్మించుకొని కూర్చుంటే మా మామయ్య ముప్పై ఏళ్ళు వచ్చి ముత్యాల ఉంగరం, నలభై ఏళ్ళు వచ్చి రత్నాల ఉంగరం చేయించాడు.
ఎవరు?
ముప్పై నలభై లక్ష.
అబ్బా, ముప్పై నలభై డెబ్బై ఏనండి.
నీకు అసలు బొత్తిగా లెక్కలు వచ్చినట్లేవమ్మా.
ఏమ్మా కాదు.
ముప్పై నలభై లక్ష కదా. అప్పుడెప్పుడో గర్భధారణ పెట్టేటివి, అప్పటి నుంచి ఇప్పటి వరకు వడ్డీ కలిపి చెప్పిన.
అబ్బా,
అయినా గాజురాలన్న గాడిద ఎవరు ఉంటా.
ఏమండి అవి సరిగా కనిపించక నేనే అన్నాను. బాగుంది, నేనే
మీరన్నారా? మీరన్నారా?
అలాగైతే నేనే అడ్డగాడిదని.
ఏమండి వీటి పేర్లు ఏమిటి?
ఇదేమో పచ్చ, ఇది కెంపు, ఇది కంపు.
బా కంప.
కొత్తగా వచ్చింది కెంపు.
కంపు కాదులే, దాని పేరు కెంపు. ఏమండి ఈ పచ్చరాళ్ళు ఉంగరం చూశారు? ఈ పచ్చ అంటే నాకు భలే పిచ్చండి.
మా నాకు కూడా అంతే, ఎమరాల్డ్ పచ్చ.
అబ్బా అవునండి, ఒకసారి ఇవ్వకూడదు, పెట్టుకుని చూసి మళ్ళీ ఇస్తాను.
అంతేనా?
అంతే, వెంటనే ఇచ్చేస్తానండి.
పెట్టుకొని చూసి మళ్ళీ ఇచ్చేస్తారు కదా, అంతే కదా?
అంతే,
మీరు పెట్టుకుంటారా నన్ను పెట్టమంటారా?
వస్తువు మీదే కదా, మీరు పెడితేనే కదా అందం చందం, మీరే పెట్టండి.
అవునా అవునా?
ఆ
అబ్బో,
లా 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 లా.
మీరు అలా కదిలిస్తే నేను పెట్టలేనండి.
సరే.
అసలు పెట్టనేలే, పెట్టకముందే అని వెళ్ళిపోతే
ఆ
అయితే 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 పెట్టేసిన.
ఏమండి శెట్టి గారు, ఈ ఒక్క ఉంగరం నా వేలికి అసలు అందంగానే లేదండి,
ఒకటి బాగోలేదా?
బాగోలేదు.
ఒకటి బాగోలేకనే నేను ఇక్కడికి వచ్చిన. ఇంకోటి కావాలా?
కావాలి. ఊరూరి రాజా వీరాధి వీరా, ఊరూరి రాజా వీరాధి వీరా, నీతోనే నేను ఉండిపోనా, అందాక నువ్వు వెళ్ళాలి అంటే అందాక నేను కూడా రానా, నీ గాలి మెచ్చింది నీ నానా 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 నానా. ఊరూరి రాజా రాధి వీరా, రాజా వీరాధి వీరా, వెళ్ళాలి అంటే అందాక నేను కూడా నీ గాలి మెచ్చింది నీ గుణసీమ నానా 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 నానా.
అరే ఈ రెండోది ఎప్పుడు పెట్టారు?
ఛాన్స్ పెట్టి పెట్టినట్లే లేదా?
తెలియలేదు సుమా.
అయ్యో నేను ఎంతసేపు పెట్టి.
అడుగు, నువ్వు అడుగు.
మా మామయ్య గారు నా మీద ఎంతో ప్రేమతో పెట్టాడండి. అవి రెండు ఉంగరాలు నీకు పెట్టాను.
ఏ బ్రహ్మాండంగా ఉండే మైకులు సెట్టే.
బాగుంది. వెనక్కి పోతుండా ఎలా పెట్టుకొని ఇలా చూసి వీళ్ళు ఇస్తా ఉన్నారు కదా, ఇస్తామన్నారు కదా వెనక్కు.
అసలు మీరెవరు?
నేను కోటీశ్వరుణ్ణి.
నువ్వు అయితే అవ్వచ్చునేమో. మరి కోటీశ్వరుడు నన్ను ఉంగరాలు. అమ్మా ఎవరో లోపలికి వచ్చి ఉంగరాలు అడుగుతున్నారు చూడవే. ఏ నీకు ఊరు పేరు ఏం లేదా?
ఈ ఊరే
ఏం పేరు?
పెద్ద చెట్టు కొడుకు subbisetty.
అబ్బో, ఇంత జరిగిన పేరు గుర్తుందంటే మహాముదురు. ఏమండి శెట్టి గారు, మీరు వచ్చే ముందు నాకు మా అమ్మ మాట చెప్పిందండి.
ఏమనింది?
అమ్మ మణి, ఈ రోజు మన ఇంటికి అపర కుబేరుడు, కోటీశ్వరుడు, చేతికి ఎముకలేని మనిషి, దానకనుడని శెట్టి గారు వస్తున్నారు. ఆయన ఏమైనా ఇస్తే కాదనకుండా తీసుకో అమ్మా. ఇచ్చిన వస్తువు ఏది తిరిగి తీసుకునే ఆచారం మీ వంశంలోనే లేదని చెప్పింది మా అమ్మ.
ఓరయ్యల్లో ఇది కాజేయాలని చూస్తుంది కదరా దేవుడు, అరువైనా చెప్పి ఏడ్చినాను కాదు.
మాటులందే మై మరపించనా, నీ జతలన్నీ తొలగించనా, మధులందించనా, మై మరపించనా, నీ జతలన్నీ తొలగించనా, నిన్ను కవ్వించనా, నిన్ను నవ్వించనా, నా కౌగిలిలో కరగించనా, కవ్వించనా, మరిగించనా, మురిపించనా, అలా ఉంటే ఎలా మారబోకిలా హుషారు చేయాలిగా.
ఇలా ఉంటే ఎలా?
నవ్వండి ఇప్పుడైనా. బాగుందండి. మరి ఇన్ని ఉంగరాలు ఇచ్చారుగా, ఈ శుభ సందర్భంలో తాంబూలం వేసుకుంటారా?
కాస్త కొరికి పెడతారా?
ఏచి, మా ఎంగిలి మీరు ఎలా తింటారబ్బా?
ఏం గిరికామండి,
వద్దు, ఎంగిలి పెట్టంగాని పోనీ గంధం రాసుకుంటారా?
మందంగా రాయండి.
బాగా వందలాగా రాస్తానండి, కూర్చోండి. అందాలన్నీ నీవి, ఆనందాలన్నీ నీవి, ఓ రోజా ఈ రోజా ఇక నీవేరా. అందాలన్నీ నీవి, ఆనందాలన్నీ నీవి, ఓ రోజా ఈ రోజా ఇక నీవేరా. ఈ లోకాన నీ సాటి లేరెవ్వరు, ఈ లోకాన నీ సాటి లేరెవ్వరు, నీ తోడైన మగవాడు లేడెవరు, నీ తోడైన మగవాడు లేడెవరు. అందాలన్నీ నీవి, ఆనందాలన్నీ నీవి, ఓ రాజా ఈ రోజా ఇక నీవేరా. వెన్నెలెందుకు ఈ నా కనులుండగా, జాజులెందుకు నా మోజులుండగా, మధువులెందుకు నా పెదవులుండగా మరులు సొంతమవుతాయి, మనసు మనసు కలిసనంటే మరులు సొంతమవుతాయి. నా మరులు సొంతమవుతాయి. అందాలన్నీ అందాలన్నీ ఈ రోజా ఇక నీదిరా, ఓ రాజా ఈ రోజా ఇక నీదిరా, ఇక నీదిరా, ఇక నీదిరా.
నన్ను వదలి నీవు పోలేవులే, అది నిజములే. పువ్వు లేక తావి విలువ లేదులే, ఏ లేదులే. నన్ను నా నన్ను ఏదో డబ్బు ఎంత పోతే ఏం లెక్క. chintamani వచ్చి నా వల్ల వాళ్తుందంటే ఈ ముసలి ముండ వచ్చింది. ముండ చూడ, ముండ ఎట్టుంది.
ఏమి నాయనా దేవర్తన్న పత్రులకు అలంకరించింది బిడ్డ.
సమయానికి వచ్చింది, సరసరలు చంపేస్తుంది. బురదలో పంది పంది లెక్క ఉంది.
దేవర్తన్న పత్రులు లెక్క ఉండవు నాయనా.
చూసినాంలే.
ఏమి నాయనా మొహం నుండితో తెల్లగా పూసుకున్నావు.
మీ అమ్మాయి నన్ను లావు చేసింది.
లావా? లావంటే ఏమిటి బాబు?
దీనికి లావు అంటే కూడా తెలియదంట. లావు అంటే ప్రేమ.
ప్రేమ. ప్రేమకు వచ్చిన తిప్పలా ఇవి. మొహం చూడు ఎట్టుందో, మిరపసల దిష్టి పెడతా.